గుడ్డు సంపూర్ణ పోషకాహారంగా వైద్యులు చెబుతారు. గుడ్డులో ప్రోటీన్, అత్యవసరమైన 9 అమైనో ఆమ్లాలు, బి కాంప్లెక్స్ విటమిన్లు, డి విటమిన్తో పాటుగా ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అందువల్లనే వైద్యులు కూడా రోజుకో గుడ్డు తినడం ఆరోగ్యానికి మంచిదని చెబుతుంటారు. ఈ కారణంగానే కొందరు ఉడికించిన గుడ్డును మరికొందరు ఆమ్లెట్ రూపంలో తీసుకోవడానికి ఇష్టపడుతుంటారు. మరి గుడ్లను ఎంతసేపు ఉడికించాలి అనే విషయానికి వస్తే, గుడ్డును 4 నుంచి 6 నిమిషాలు ఉడికిస్తే పై పొర లైట్గా గట్టిపడుతుంది. లోపలి పచ్చసైన మాత్రం జిగురులా ఉంటుంది. ఇలా జపాన్లో తింటారు. ఇక గుడ్డును 7 నుంచి 9 నిమిషాల పాటు ఉడికిస్తే మీడియం బాయిలింగ్ అంటారు. తెల్లసైన ఉడుకుతుంది. పచ్చసైన కొద్దిగా ఉడికి క్రీమీగా మారుతుంది. దీంట్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. దీన్ని సలాడ్స్లో అధికంగా వాడతారు. ఇక గుడ్డును 10 నుంచి 12 నిమిషాలు ఉడికిస్తే దాన్ని హార్డ్ బాయిలింగ్ అంటారు. దీంట్లో తెల్లసోన, పచ్చసోన పూర్తిగా ఉడుకుతాయి. అలాగే 12 నిమిషాల కంటే ఎక్కువగా ఉడికిస్తే ప్రమాదమని వైద్యులు చెబుతున్నారు. పచ్చసోనలో ఐరన్, సల్ఫర్ రియాక్షన్ మొదలై కడుపుబ్బరం, అజీర్తి సమస్యలు వస్తాయని వైద్యులు చెబుతున్నారు.